ఫ్రెండ్స్, ఈరోజు మనం తెలుసుకోయేది వామ్. అసలు ఈ వామ్ వల్ల మనకి ఎన్ని ఉపయోగాలు ఉన్నాయంటే మనం చెప్పలేం. అయితే ఈ వామును ఎలా తీసుకోవాలి, ఏ విధంగా తీసుకుంటే మనకి కరెక్ట్గా రిజల్ట్ వస్తుంది అనేది మీకు ఇప్పుడు నేను చెప్తాను. ఫ్రెండ్స్, ఇప్పుడు మన ఇంట్లో ఎంతమంది మనుషులు ఉన్నారో దానికి క్యాల్కులేషన్ వేసుకుని దాన్ని బట్టి ఎక్కువ వాటర్ తీసుకోండి. తీసుకున్నాక 3 స్పూన్స్, పెద్ద స్పూన్స్ ఒక 3 స్పూన్స్ మనం వాము తీసుకోండి. ఫ్రెండ్స్, ఒక మనిషి ఇలా తీసుకోవాలనుకోండి, ఒక స్పూన్ వేసుకోవాలి. అలాగే ఇద్దరు ముగ్గురు ఉంటే దాన్ని బట్టి స్పూన్స్ పెంచుకుంటూ ఉండాలి. పెంచుకుని దాన్ని బట్టి క్వాంటిటీని బట్టి కూడా మనం వాటర్ పోసుకోవాలి. ఒక స్పూనే అనుకోండి, కొంచెం ఒక 2 గ్లాసులు పోసుకుంటే చాలు. అది మరిగిన తర్వాత ఒక గ్లాస్ అవుతుంది. మనం ఎంతైతే వేస్తున్నామో దాన్ని బట్టి వాటర్ని మనం వేసుకోవాలి. వేసుకున్నాక ఒక స్టవ్ మీద పెట్టుకుని కొంచెం సాల్ట్ వేసుకోవాలి. వేసుకుని ఒక 10 మినిట్స్ బాగా మరగనివ్వాలి. మరగనిస్తే ఈ వాము ఉంది కదండి, ఈ వాము మెత్తబడిపోతుంది. మెత్తబడిపోయిన తర్వాత మనం ఆ వాము స్టవ్ ఆపేసి చల్లారనివ్వాలి. బాగా చల్లారిన తర్వాత, బాగా చల్లారిన తర్వాత కొంచెం గోరువెచ్చగా అవుతుంది. దాన్ని మనం వడగొట్టి చక్కగా గ్లాసులో పోసుకుని రెగ్యులర్గా తాగితే మంచి ఫలితం దక్కుతుందండి. అయితే ఇది ఎప్పుడు తీసుకోవాలని మీ అందరికీ డౌట్ ఉండొచ్చు. మనం చక్కగా మార్నింగ్ ఈ డ్రింక్ కనుక తాగితే మంచి ఫలితం ఉంటుంది. అలాగే బ్రేక్ఫాస్ట్ ముందు ఒక గంట ముందు ఈ డ్రింక్ తీసుకుంటే మంచి ఫలితం ఉంటుంది. అయితే చాలామందికి మార్నింగ్ టైంలో కుదరకపోతే మీరు లంచ్కి గంట ముందైనా తీసుకోవచ్చు, లేకపోతే నైట్ గంట. చాలామందికి ఇది ఎంటీ స్టమక్ మీద తీసుకోవాలా అనుకుంటారు. అక్కర్లేదండి, ఎంటీ స్టమక్ మీదే అక్కర్లేదు. టీవీ తినే గంట ముందు మనం ఈ జ్యూస్, ఈ డ్రింక్ తాగితే మంచిది. ఫ్రెండ్స్, ఇప్పుడు చూస్తే చాలామందికి మనం యూరిక్ యాసిడ్ ఉన్నట్టు మనకు తెలుస్తుంది, ఎక్కువ వినిపిస్తుంది మనకి. అంటే యూరిక్ యాసిడ్ ఉంది, యూరిక్ యాసిడ్ ఉంది, ఏం చేయాలి అనుకుంటూ ఉంటారు. అయితే ఈ వామ్ వాటర్ తాగడం వల్ల యూరిక్ యాసిడ్ తగ్గుతుందండి. ఫ్రెండ్స్, ఈ డ్రింక్ కనుక మీరు వారానికి 3 or 4 times కనుక తీసుకుంటే మనకి గ్యాస్ సమస్య, అజీర్తి సమస్య, పొట్టలో బరువుగా ఉండడం, తర్వాత ఇవన్నీ కూడా తగ్గిపోయి చాలా చక్కగా ఉంటుంది. దీనిలో కాల్షియం, B12 పుష్కలంగా ఉంటాయి. ఫ్రెండ్స్, ఇప్పుడు నేను చెప్పినట్టుగా మీరు కూడా చక్కగా రెగ్యులర్గా, కొంతమంది రెగ్యులర్గా తాగొచ్చు, కొంతమంది కుదరని వాళ్ళు వారానికి 3-4 టైమ్స్ తాగడానికి ప్రయత్నించండి. మనకి అన్ని సమస్యలు తీరిపోతాయి. అలాగే ఎన్నో రెసిపీస్ ఇలాంటివి మీరు తెలుసుకోవాలంటే నా ఛానల్ని తప్పకుండా లైక్ చేయండి.